Sir, road safety awareness, schools and colleges are often to play road safety awareness slides and videos in cinema theaters in coordination with RDO Narasaraopet.
ఏం యాక్షన్ తీసుకున్నారు?
నేను ప్యాచ్ వర్క్ ఇచ్చారు కానీ బరమ్స్ చేయడానికి మనకు ఎక్కడ డబ్బులు లేవు sir. Already major work sanction అయింది సార్.
కోర్టు కేసు ఉంది సార్ అది. ఎవరి మీద అంటే కోర్టులో ఉంది సార్ అది.
The chairman has instructed submit the accident analysis as how many accidents occurred during past one year at Rompicherla junction on SC Guntur. Further instructed ERN to write a letter to SC APRTC Guntur, submit the feasibility of constructing flyover underpass at the junction. Police and APRTC RN.
ఏమమ్మా, ఎందుకు ఇవ్వలేదు? ఏమో, ఎందుకు ఇవ్వలేదు?
సార్, మేము 450 కేసెస్ చేశారు సార్ ఈ ఓవర్లోడ్స్ మీద.
ఆ పాయింట్ చూడండి.
అవును సార్, స్పెషల్
టేకప్ చేసి తీసుకెళ్తారు హైదరాబాద్.
నేను మా వాళ్ళని అడిగితే మా వాళ్ళందరూ ఏం చెప్తారంటే, లాస్ట్ జనవరి ఫిబ్రవరిలో కేసులు కట్టలేదు సార్, అది 174 కట్టారంట. 174 ఇన్ the sense ఏంటంటే, ఎవరైనా ఒక వ్యక్తి వెళ్తూ పక్కన రోడ్ డివైడర్ కొట్టుకుని పడిపోయాడు అనుకోండి, పడిపోతే అతని తాలూకా సెల్ఫ్ మిస్టేక్ కాబట్టి దాన్ని సస్పిషియస్ డెత్ కింద పెట్టి డ్యూ టు హెవీ స్పీడ్ చనిపోయారని చెప్పి తీసేస్తారు. కానీ అక్కడ జరిగిన దాంట్లో అతను ఏమైనా ఒక గోతులో పడిపోయినా, డివైడర్ సరిగా లేక పడిపోయినా, లైటింగ్ సరిగా లేక పడిపోయినా కూడా అది మనం రెక్టిఫై చేయము, వదిలేస్తాం. సో వాటిని రోడ్ యాక్సిడెంట్స్గా ట్రీట్ చేయడం అనేది ఉంది కాబట్టి మనం రోడ్ యాక్సిడెంట్స్ కట్టాం. అయితే ఇది ఏదో మనం కవర్ చేసుకోవడానికి చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషన్ తప్పించి that is not a genuine explanation. అక్కడ మీరు చూస్తే జనవరిలో ఫ్యాటల్ 30 ఉంటే ఇక్కడ ఫ్యాటల్ 39 వచ్చాయి. అక్కడ నాన్ ఫ్యాటల్ 30 ఉంటే 2023లో ఇక్కడేమో 36 వచ్చాయి. 23 ఫిగర్స్ మీరు చూస్తే 24కి వచ్చేటప్పటికి అది తగ్గించారు వాళ్ళు. అంటే ఒక ఫ్యాటల్ 31 పెరిగితే మన దగ్గరకు వచ్చేటప్పటికి ఫ్యాటల్ 39కి వెళ్ళేది. అక్కడికి వచ్చేటప్పటికి 31 నుంచి 39 పెరిగేటప్పటికి మన తాలూకు పర్సంటేజ్ చూస్తే మళ్ళా 60-70% పెరిగిపోయినట్టు కనపడుతుంది. ఇప్పుడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కానీ రేపు పొద్దున మా కాన్ఫరెన్స్లో కానీ పట్టుకెళ్ళి పల్నాడు ఇంక్రీజ్ అయ్యిందా లేదా అంటే ఇంక్రీజ్ అంటారు అంతే. మనం ఏమనుకుంటాం, మామూలుగా చూస్తే ఒక 8 కదా అనుకుంటాం, కానీ అక్కడ చూసేటప్పటికి టోటల్గా పెరిగిపోతున్నాయి. అక్కడ టోటల్ కేసెస్ 50 ఉంటే ఇక్కడ 64 వచ్చాయి.
అంటే మీరు అన్ని రోడ్డు యాక్సిడెంట్ కేసుగా కడుతున్నారా?
ఆ రోడ్ యాక్సిడెంట్స్.
ఒకరు చనిపోయి రెండు అతనికి ఏ కాలో చెయ్యో ఏదో ఒకటి, దాన్ని మనం 337. ఒక ముగ్గురు సీఏలేమో రోడ్ యాక్సిడెంట్స్ వాటి అనాలిసిస్ చూసి నాకు ఫొటోస్ అవి పెడతా ఉంటారు. మన దగ్గర మీతో మేము ప్రోగ్రామ్ ఉంది, వాటిని మా స్టేషన్స్లో అప్లోడ్ చేస్తుంటాం. అలాగే రోడ్ సేఫ్టీకి సంబంధించి ఈ మధ్యన మీరు చూస్తుంటే డ్రగ్స్ వద్దు బ్రో అని నెక్స్ట్ స్లైడ్ నెక్స్ట్ ఎన్ కార్డ్లో చూపిస్తాము. అందులో ఎక్కడైతే క్రౌడ్ ఉంటున్నారో ఈవినింగ్ టైం అక్కడికి వెళ్ళి వీళ్ళు డ్రగ్స్ వద్దు బ్రో అనే దాన్ని చూపించడము, వాళ్ళందరితో మాట్లాడించడము, at the same time road accidents గురించి కూడా 10 minutes మాట్లాడడం. ఇన్ఫార్మల్గా ఎక్కడ క్రౌడ్ ఉంటే అక్కడ, ఎక్కడ కాలేజ్ ఉంటే అక్కడ, ఎక్కడ దొరికితే అక్కడ వీళ్ళు 5 to 7 visible పోలీసింగ్కి వెళ్తారు, అక్కడ చేస్తారు. ఫ్లాష్ మాబ్స్ అనేది మేము ఎన్ కార్డ్ దాంట్లో నెక్స్ట్ దాంట్లో ఉంది, అది ఫ్లాష్ మాబ్ చేయించామన్నా. అది సత్తెనపల్లి ఒక దగ్గరే జరిగింది, గాంజా మీద చేయించాము. అటువంటి ఫ్లాష్ మాబ్స్ ను కూడా పెట్టి పిల్లలు నీట్గా చక్కగా వచ్చి చేస్తే అట్రాక్ట్ అవుతారు కాబట్టి అది చేద్దామని అది కంటిన్యూ అవుతుంది. అది ఒకటి. విమెన్ సేఫ్టీ మీద శక్తి యాప్ విషయంలో ఇంకొకటి. సో ప్రతి సబ్ డివిజన్ లో ముగ్గురు సిఐలు, ఒకళ్ళు రోడ్ ట్రాఫిక్ మీద దృష్టి పెడతారు సబ్ డివిజన్ సంబంధించి, ఒకళ్ళు ఎన్ కార్డ్, ఒకళ్ళేమో ఈ శక్తి యాప్ మీద చూస్తారు. మీకు ఎప్పుడైనా ఎవరైనా కావాలి అని మీరు అడిగితే ఆ సబ్ డివిజన్ నుంచి ఆ ఇన్స్పెక్టర్ మీతో కోఆర్డినేట్ చేస్తారు. గబుక్కున ఎక్కడైనా మీరు ఒక దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఎన్ఫోర్స్మెంట్ ప్రోగ్రామ్ ఉంది, మీరు మీ సబ్ డివిజన్ నుంచి ఎవరైనా కోఆర్డినేట్ చేస్తారంటే ఎవరు లేకపోయినా ఆ ఇన్స్పెక్టర్ వస్తాడు, డెఫినెట్గా ఆ ఇన్స్పెక్టర్ రావాల్సిందే. అలాగే గాంజాకు సంబంధించి ఏమైనా జాయింట్ రైట్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏమైనా చేయాలన్నా కూడా is the nodal point, అతను అటెండ్ అవుతాడు, లేదా దగ్గర కూడా వస్తారు. ఈ శక్తి యాప్ సంబంధించి ఒకటి అది ఉంది కాబట్టి దాన్ని కూడా పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే ఈ స్లైడ్స్ ఈ వర్క్ అనేటువంటిది అన్ని డిపార్ట్మెంట్స్ వస్తే బాగుంటుంది. అంటే మేము కూడా ఇప్పుడు కెమెరాస్ పెట్టే ముందు చాలా హికప్స్ వస్తుంటాయి, ఎవరు రారు, సపోర్ట్ చేయరు, ఉంటారు. కానీ వన్స్ మనం మొదలు పెట్టిన తర్వాత 1000 కెమెరాస్ చాలా ఎక్కువేమో అనుకున్నాను నేను. ఈ రోజు 2857 విత్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ మన దగ్గర డేటా ఉంది. అందులో కూడా 3 టైప్స్ ఆఫ్ కెమెరాస్ కూడా పెట్టించాం. సో మనకి గురజాల ఎమ్మెల్యే గారు 10 lakhs అక్కడ ఆయన దానికి సపోర్ట్ చేశారు ఉన్న దాంట్లో. మన డ్రోన్స్కి వెళ్ళినప్పుడు పెదకూరుపాడు ఎమ్మెల్యే గారు ఒక 7.5 lakhs డ్రోన్స్కి ఇచ్చారు. ఈ రోజు మనకి పల్నాడు జిల్లాలో 32 డ్రోన్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఎన్ఫోర్స్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కావాలన్నా కూడా మీరు దగ్గరలో సడన్ గా మీకు డ్రోన్ కావాలన్నా కాంటాక్ట్ చేయండి. మీకు ఏదో ఇష్యూ వస్తుంది అక్కడ, గబుక్కున ఏదో అవుతూ ఉంటుంది, లేదా ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్ళారు, పెద్ద గొడవ జరుగుతుంది అనుకోండి, పక్కన ఉన్న ఇన్స్పెక్టర్ ఎవరైనా మీరు కాంటాక్ట్ చేస్తే ఫస్ట్ డ్రోన్ వచ్చి కానీ కవర్ చేస్తే మనకి ఎవిడెన్స్ 100% వచ్చేస్తుంది. లేదు ఆర్టీ డిపార్ట్మెంట్ ఎక్కడైనా మీరు చేస్తున్నారు అనుకోండి, ఎక్కడైనా చేస్తున్నప్పుడు ఆ ఏరియా దాన్ని విజువల్స్ మీరు పెట్టుకోవాలి, క్లియర్గా పెట్టుకోవాలనుకుంటే ఒక్కసారి అది తీసుకోమంటే సరిపోతుంది. కొద్దిగా ఆపరేటర్స్ మనకి షార్ట్ ఉన్నారు కానీ మీకు అడ్జస్ట్ చేస్తారు. సో 32 డ్రోన్స్ మన దగ్గర ఉన్నాయి. మీరు జాయింట్ ఆపరేషన్స్ చేస్తున్నప్పుడు ఈ డ్రోన్స్ని పట్టుకెళ్ళండి, పట్టుకెళ్ళి దాన్ని ప్రొజెక్ట్ చేయండి. రెండోది దీన్ని మీడియాలోకి తీసుకురావాలి. మీరు మీరు ఎవరూ కూడా దాన్ని తీసుకురావట్లేదు. అది వచ్చిన ప్రాబ్లం ఇక్కడ. ఇక్కడ రోడ్ సేఫ్టీ ఎన్జిఓస్ కూడా అది ఏం చేస్తున్నారు, యాక్టివ్గా ఏమన్నా చేస్తున్నారా, ఎక్కడ ఉన్నారు, ఏంటి అని తెలియటం లేదు. మీరు రావాలి, చెయ్యాలి, ఆ ప్రోగ్రామ్ని పెట్టాలి, ఇంత మంచిగా ఉంది అని చెయ్యాలి. నెగిటివ్ యాక్సిడెంట్ జరిగింది, చనిపోయారు, ఓకే. ప్రొయాక్టివ్గా మనం ఏం చేయబోతున్నాం, నెక్స్ట్ కంట్రోల్ చేయడానికి మనం ఏం చేయబోతున్నాం, ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో అంత ఎక్కువ మీరు చేస్తే అంత బాగుంది.